చిల్డ్రన్స్ పార్క్ తరహాలోనే మరో పార్కు తయారు చేసేందుకు మంత్రి నారాయణ సిద్ధమయ్యారు. స్థానికుల కోరిక మేరకు బోడిగాడి తోట శ్మశాన సమీపంలో ఒక అందమైన పార్కును నిర్మించేందుకు చర్యలు తీసుకోవాలని అధికారులను మంత్రి నారాయణ ఆదేశించారు. పిల్లలకి ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు స్థానిక టీడీపీ నేత లెక్కల వెంకరెడ్డి తెలిపారు. ఈ పార్కు దాదాపు ఒకటిన్నర ఎకరా స్థలంలో అతి సుందరంగా ఏర్పాటు చేయదలిచినట్లు వెంకారెడ్డి పేర్కొన్నారు.
ఇప్పుడు మనం శ్మశాన వాటికి రోడ్లు ఇవి, అవన్నీ శ్మశానాలు ఉన్నాయి.
ఇవన్నీ ఫుల్ శ్మశానాలు ఉన్నాయా? అవతల అవతల.
ఆ రోడ్డు ఇటు వచ్చేసేసి లోపల కాల్పుల కాడికి వెళ్తుంది. మూడు ఇది వచ్చేసి అది రోడ్డు.
చేస్తారు రోడ్డు
అలా
పెట్టిన తలకాయ.
ఈరోజు ఐదో డివిజన్ ఈ బోడిగౌడ తోటలో ఉండే, ఇంతకుముందు గతంలో ఇక్కడ ఒక అరవపాలెం అనేది ఉండేది, అది క్లియర్ చేశారు. దాని తర్వాత ఇక్కడ ఏంటంటే ఒక మంచి పార్కుని డెవలప్మెంట్ చేయాలనే ఉద్దేశంతో మా ప్రీతమ నాయకుడు రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు ఈరోజు ఈ ఏరియాకు వచ్చేసి విజిట్ చేయడం జరిగింది. గతంలో కూడా టూ టైమ్స్ ఏంటంటే ఈ ప్రాంతానికి వచ్చేసి చూడడం జరిగింది. ఇది చాలా దాదాపు ఒక వన్ ఎకర్ పైనే ల్యాండ్ ఉంది ఇక్కడ. ఈ వన్ ఎకర్ని మంచి పార్కుని చేస్తే ఇక్కడుండే పేద ప్రజలు కావచ్చు, ఇది కొద్దిగా మిడిల్ క్లాస్ స్లమ్ ఏరియా కాబట్టి వీళ్ళందరికీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ ప్రాంతంలో ఒక మంచి పార్కు చేసి పేద పిల్లలకి తర్వాత పోతే అందరికీ కూడా ఉపయోగపడేదానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా పెద్ద పార్క్ అవుతుంది. చిల్డ్రన్స్ పార్క్ తర్వాత నెల్లూరులో చాలా పెద్ద పార్క్ వచ్చేసేసి ఇది అవుతుంది. ఇది చాలా అందరికీ కూడా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది డివిజన్లకి అందరికీ కూడా ఇది అనుకూలమైన ప్రాంతము. చాలా ఆహ్లాదకరంగా తర్వాత చాలా బ్యూటిఫుల్గా చేయాలనే ఉద్దేశంతో నారాయణ సార్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆ పని మీదనే మా ప్రీతమ నాయకులు మినిస్టర్ గారు నారాయణ సార్ గారు వచ్చి విజిట్ చేసి ఈరోజు విజయవాడకి వెళ్తా ఇది త్వరగా పూర్తి చేయమని చెప్పేసి మున్సిపల్ అధికారులకు కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా శుభపరిణామము. ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తాను.